హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు కుమార్, మీరు చూస్తున్నారు NG mill Tech YouTube channel. ఈ రోజు ఈ వీడియోలో నేను మన దగ్గర ఒక కొత్త rice mill plant అయితే మనం తయారు చేయడం అయితే జరిగిందనమాట. ఇప్పటి వరకు ఈ మిషన్ అయితే మీరు ఎక్కడ కూడా చూసి ఉండరు. ఈ మిషన్ చాలా బాగా అడ్వాన్స్గా పనిచేస్తుంది, అందరికీ చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఈ వీడియోలో ఇది అసలు ఎవరికి పనిచేస్తుంది, ఇది ఏ విధంగా ఉపయోగపడుతుంది, ఇది ఎవరికి ఎక్కువ ఉపయోగపడుతుంది అనేది మొత్తం పూర్తి వివరాలు అయితే నేను చెప్తాను. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ rice mill plant యొక్క పేరు ఏంటంటే separator plus rubber sheller cum polisher rice mill plant అనమాట. మనకు ఇప్పుడు వరకు మీరు రబ్బర్ షెల్లర్ కమ్ పాలిషర్ ప్లాంట్ చూసుంటారు, 6 and 70 rice mill plant చూసుంటారు, 6 and 40 mini rice mill plant అయితే చూసుంటారు. సో ఇందులో కూడా మనకి ముడి బియ్యం అనేది 100% రాదనమాట. మీకు 6 and 40 single rice మిల్లో అయినా, ఓన్లీ రబ్బర్ షెల్లర్లో అయినా, 6 and 70 rice మిల్లో అయినా, దేంట్లో కూడా మనకి 100% పాలిష్ బియ్యం అయితే వస్తాయి. కానీ మనకు ముడి బియ్యం రావు, తౌడు అయితే మెత్తగా కూడా రాదనమాట. సో ఈ rice mill సెపరేటర్ ప్లాంట్ ఏంటంటే మనకి 100% ముడి బియ్యం వస్తాయి, పాలిష్ బియ్యం వస్తాయి, తౌడు కూడా 100% వస్తుంది అనమాట. సో ఇది ఈ సెపరేటర్ అనేది ఈ విధంగా అనేది పనిచేస్తుంది అనమాట. ఈ సెపరేటర్ మోడల్ అనేది మనం ఇక్కడ ఎలా ధాన్యం వేసుకుంటే అది అలా ముడి బియ్యం చేసి ఆ ముడి బియ్యాన్ని డైరెక్ట్ ముడి బియ్యం కావాలంటే ముడి బియ్యంగా తీసుకోవచ్చు, పాలిష్ బియ్యంగా కావాలంటే పాలిష్ తీసుకోవచ్చు, సెమీ పాలిష్ అంటే అటు పాలిష్ కాదు ఇటు ముడి బియ్యం కాదు అంటే సెమీ పాలిష్ కూడా మనం ఈ రైస్ ప్లాంట్లో అయితే ఆడుకోవచ్చు అనమాట. ఇంక ఇందులో మనం నార్మల్గా చెప్పాలంటే మీకు నచ్చిన పాలిష్ పెట్టుకొని అయితే ఈ మిషన్లో అయితే ఆడించుకోవచ్చు. తౌడుకు తౌడు బాగా మెత్తగా వేరుగా వస్తుంది, ఓకకు ఓక కూడా వేరే రావడం జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ఎక్కువ ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే చాలా మంది సేంద్రియ వ్యవసాయం అయితే చేస్తూ ఉంటారు అనమాట. ఎలాంటి మెడిసిన్ లాంటిది గట్రా ఏం వాడకుండా, మందులు లాంటివి గట్రా ఏం వాడకుండా అయితే సేంద్రియ వ్యవసాయాలు అయితే చేస్తూ ఉంటారు. సో వాళ్ళు పండించిన ధాన్యాన్ని రైస్ మిల్ వద్దకు తీసుకెళ్తుంటారు, అక్కడ ఆడించుకుంటారు. కానీ అక్కడ వచ్చే ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే వేరొకరి ధాన్యం వీళ్ళ ధాన్యంతో కలిపి ఆడడం వల్ల వాళ్ళ బియ్యం వీళ్ళకి మిక్స్ అవ్వడం, దిగుబడి తక్కువ రావడం, సో ఇలా చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉంటారు. అది సేంద్రియ వ్యవసాయం చేసే ప్రతి ఒక్కరికి తెలుస్తుంది. సో వాళ్ళకైతే ఈ ప్లాంట్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఎవరి ధాన్యాన్ని వాళ్ళే ఆడించుకోవచ్చు అనమాట ఇందులో. సో ఇందులో మనం 10 కేజీ నుంచి కూడా స్టార్ట్ చేసి ధాన్యం బియ్యం ఆడించుకోవచ్చు. వేరొకరి బియ్యంతో మన బియ్యం కలిసి రావడం ఉండదు. మీకు ఇందులో నచ్చిన పాలిష్ పెట్టుకొని అయితే ఆడించుకోవచ్చు. Light polish, full semi polish, అలాగే ఫుల్ పాలిష్, ముడి బియ్యం కూడా ఎలా కావాలంటే అలా ఆడించుకోవచ్చు. ఇందులో మనకు ఒక బాస్మతి తప్ప మొత్తం అన్ని రకాల ధాన్యాన్ని అయితే బియ్యంగా, లైట్ పాలిష్గా, ఫుల్ పాలిష్గా అయితే ఆడించుకోవచ్చు. అయితే ఒకసారి మనం చూద్దాం ఇది ఏ విధంగా పనిచేస్తుంది ఏంటని చెప్పేసి. సో స్టార్టింగ్ వచ్చేసి ఇది ప్యాడీ ఎలివేటర్ అనమాట. మనం ఇందులో ధాన్యం వేసుకుంటే ఇది తీసుకుని వెళ్ళి ప్యాడీ క్లీనర్లు అయితే వేయడం జరుగుతుంది. ఈ ప్యాడీ క్లీనర్ మనకి ధాన్యంలో ఉన్న మట్టి, రాళ్ళు, ఇసుక, దుమ్ము, గడ్డి అంతా శుభ్రం చేసి ఇక్కడ ఉన్న ఈ రబ్బర్ షెల్లర్ హెడ్లోకి అయితే పంపించడం జరుగుతుంది అనమాట ఈ ఎలివేటర్ ద్వారా. సో ఎక్కడ కూడా మనం ఎత్తి పోసుకోవాల్సిన అవసరం లేదు, ఒక చోట ధాన్యం వేసుకుంటే అదే ప్రాసెస్ చేసుకుంటుంది. సో ఇందులో ఈ రబ్బర్ షెల్లర్ మనకి ధాన్యాన్ని ముడి బియ్యం అయితే చేయడం జరుగుతుంది అనమాట. ఆ ముడి బియ్యం మనకి ఇలా వెనక నుంచి ఈ ఎలివేటర్లోకి అయితే వెళ్ళడం జరుగుతుంది. ఈ ఎలివేటర్ ఆ ముడి బియ్యాన్ని ఇక్కడ ఉందో చూసారు కదా, దీన్నే మనం సెపరేటర్ అని చెప్పేసి పిలుస్తాం అనమాట. ఈ సెపరేటర్ చేసే పని ఏంటంటే ముడి బియ్యంలో ఉన్న మనకి నార్మల్గా ముడి బియ్యం ఏంటంటే వడ్లు ముడి బియ్యం కలిసి వస్తుంటాయి. సో అది ముడి బియ్యాన్ని అలా మనకి పాలిషర్లోకి అయితే పంపించడం జరుగుతుంది. ఇలా ఇక్కడ పాలిషర్లోకి వస్తుంది. మనకి వచ్చిన వడ్డు గింజలు మాత్రం మనకు వచ్చిన వడ్డు గింజలు మళ్ళీ ఇదే సెపరేటర్ నుండి ఇలా ఈ రబ్బర్ షెల్లర్లోకి రిటర్న్ రావడం జరుగుతుంది. మళ్ళీ వచ్చిన వడ్డుని మనకి ఇది ముడి బియ్యంగా చేసి మళ్ళీ ఎలివేటర్కి ఇస్తుంది, అది మళ్ళీ సెపరేటర్గా అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఆ ముడి బియ్యం అనేది ఇందులోకి ఇలా వస్తాయి. సో ఈ పాలిషర్ హెడ్ ఉంది కదా ఇక్కడ, ఇది పాలిషర్ అనేది మనకి డైరెక్ట్ ముడి బియ్యం కావాలంటే ముడి బియ్యంగా తీసుకోవచ్చు, లేదా లైట్ పాలిష్ సెమీ పాలిష్ కావాలంటే సెమీ పాలిష్ పెట్టుకోవచ్చు, ఫుల్ పాలిష్ కావాలంటే ఫుల్ పాలిష్ పెట్టుకొని ఈ నూకల జల్లెడలో కానీ పంపించడం జరుగుతుంది. ఈ నూకల జల్లెడ బియ్యం వేరు, నూక వేరు, చీరు నూక వేరు చేయడం కూడా జరుగుతుంది అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ overall rice mill separator plant అయితే ఈ విధంగా అయితే పనిచేస్తుంది అనమాట. మనం ఒక చోట ధాన్యం వేసుకుంటే ఇక్కడ బియ్యం పట్టుకోవడమే. మీకు అది కూడా పాలిష్ కావాలంటే ఫుల్ పాలిష్ పట్టుకోవచ్చు, ముడి బియ్యం కావాలంటే ముడి బియ్యం పట్టుకోవచ్చు, సెమీ పాలిష్ కావాలంటే సెమీ పాలిష్ అయితే పట్టుకోవచ్చు. ఇప్పటివరకు ఈ ప్లాంట్ మీరు ఎక్కడ కూడా చూసే ఉండరు. దీని యొక్క కెపాసిటీ వచ్చి గంటకు మనకి 2 నుంచి 3 బస్తాలు అయితే ఆడించుకోవచ్చు. ఇది సింగిల్ ఫేస్ కరెంట్లోనే పనిచేస్తుంది. చూసారు కదా ఎంత ప్లాంట్ ఉంది కదా, ఇది ఏ 3 ఫేస్ పవర్ దీనికి అయితే అవసరం లేదనమాట. సింగిల్ ఫేస్ కరెంట్లోనే పనిచేస్తుంది. ఇది టోటల్ మనకి 5 HP లోపు అయితే ఉంటుంది అనమాట. చూసారు కదా మన ఇది ఏ విధంగా పనిచేస్తుంది ఏంటనేది అన్నీ తెలుసుకున్నాం. సో ఇది మీరు ఏదైనా మీ గ్రామంలో రైస్ మిల్ లేక దూరంగా ఉండి ఇబ్బంది పడుతున్నా, మీరు ఏదైనా చిన్న వ్యాపారం చేసి ఉపాధి పొందాలనుకున్నా ఈ rice mill plant అనేది మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు సేంద్రియ వ్యవసాయం చేసేవారైనా సరే మీకు కూడా ఈ rice mill plant అనేది చాలా బాగా అయితే ఉపయోగపడుతుంది. ఈ రైస్ మిల్ యొక్క ప్లాంట్ యొక్క పూర్తి వివరాలు మీరు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తుంది మా ఫోన్ నెంబర్ ఫోన్ చేస్తే మీకు అన్ని వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. లేదా డైరెక్ట్ మీరు మన ఫ్యాక్టరీ దగ్గరికి వచ్చి ఇది ఎలా పనిచేస్తుంది అంటే అన్ని వివరాలు తెలుసుకొని మీరు మిషన్ అయితే తీసుకోవచ్చు. మన నెక్స్ట్ వీడియోస్లో ఏంటంటే ఇది అసలు ఏ విధంగా పనిచేస్తుంది, మన ధాన్యం వేస్తే ముడి బియ్యం ఏ విధంగా వస్తుంది, పాలిష్ బియ్యం ఏ విధంగా వస్తుంది, సెమీ పాలిష్ కింద ఏ విధంగా వస్తుంది అనేది నేను వర్కింగ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీరు ఆ వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మీకు మీ ఏ వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ కింద అయితే రావడం జరుగుతుంది. చూసారు ఈ విధంగా మన దగ్గర ఒక ప్లాంట్ అని కాదు, మన దగ్గర మినీ రైస్ మిల్ కాడి నుంచి దగ్గర దగ్గర సెపరేటర్ rice mill plant వరకు చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. సో వాటి యొక్క వీడియోస్ కూడా మన ఛానల్ అయితే మీరు చూడొచ్చు. ఇలా మీ గ్రామంలో ఎవరైనా రైస్ మిల్ పెట్టాలనే ఆలోచన ఉన్నా, లేదా మీకు తెలిసిన బంధువులు ఎవరైనా రైస్ మిల్ పెట్టాలనుకున్నా ఈ మినీ రైస్ మిల్ కోసం వాళ్ళకైతే తెలియజేయండి. ఈ వీడియో షేర్ చేసి మరిన్ని వివరాల కొరకు సంప్రదించండి. NG mill Tech, Rajahmundry. Thank you.
Yeah, I with the motion, never coming out here. Trouble every city, but they really see us out here. To the top of there, really any doubt here. Stepping into everything and I got no fear. Fear, dark case, never got a won't face. I want a piece of it, I really want a whole thing.